గౌరవప్రదమైన మీడియా మిత్రులకి మరొకసారి నమస్కారం. నేను ఈరోజు జమ్మికుంట సిఐ గారి పైన ఆధారపూర్వక ఆధారాలతో మీ ముందుకు వచ్చాక ఆయన గారు ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేసినారు. అందులో జమ్మికుంట పోలీస్ స్టేషన్లో సాబీర్ పైన మూడు కేసులున్నవి అని. అందులో నేను మీ అందరికీ తెలుసు, ఒకటి గతంలో ఇక్కడ కమిషనర్గా పనిచేసినటువంటి వ్యక్తి దగ్గరికి నేను పదిహేను వేల రూపాయలు డిమాండ్ చేయడం కోసము గొడ్డలు పట్టుకొని పోయినాట ఇంటికి. ఎవడైనా పదిహేను వేల కోసం గొడ్డలు పట్టుకొని పోతాడా? అది విషయం. రెండొకటి, నేను అదే రోజు ఆ అధికారిని అడిగినాను, అప్పుడు ఉన్నటువంటి సిఐ గారిని, సార్ నేను గనక కమిషనర్ గారి ఇంటికి పోయి నేను దౌర్జన్యం చేసినట్లయితే, పింగిలి ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ సిఐగా పనిచేసినప్పుడు నేను సైతం కార్యక్రమం లోపల గల్లీ గల్లీకి సీసీ కెమెరా పెట్టినారు. నేను పోయేటప్పుడు ఏదైనా సీసీ కెమెరాలో నేను క్యాప్చర్ కావాలి కదా. ఆ టైం లోపల మీరు నేను కమిషనర్ ఇంటికి పోయినా అన్నప్పుడు నేను ఎక్కడ ఉన్నా ఏంటి అనేది మీరు ఎంక్వైరీ చేయాలి కదా, నా మొబైల్ లొకేషన్ చూడాలి కదా. ఇంత ఫాల్స్ కేసు మీరు ఎట్లా ఫోర్సుబుల్గా పెడతారు అని అడిగినా అప్పుడు కూడా ఉన్నటువంటి సిఐ గారు ఇదే మాట అన్నారు, సాబీర్ అర్థం చేసుకో, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ అని, ఫాల్స్ కేసు. రెండొకటి సురక్ష హాస్పిటల్కి సంబంధించి మాట్లాడుతూ ఉన్నారు. ఒక దళితుడు అందులో చనిపోతే యావత్ పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు చూసినారు, వారందరూ గమనించినారు. నేను వారి న్యాయం కోసం కూర్చుంటే మొత్తం డాక్టర్స్ అందరూ వచ్చి నా పైన ఫిర్యాదు ఇచ్చినారు. అది ఫాల్స్ కేస్. ఇంకొకటి త్రీ ఫిఫ్టీ త్రీ విధులకు ఆటంకం. ఒక అధికారిని ప్రశ్నిస్తే పెట్టేటువంటి సెక్షన్ అదే. ఈ మూడు కేసులు నా పైన ఉన్నాయి, కానీ నిజాలు ఇవి. నేను ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా, సంబంధిత circle inspector of police in Jammikunta గారు మన రాష్ట్రం లోపల ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన గాడిద దొంగతనం కేసు ఉన్నది తెలుసా మీకు? అంటే బరిగే ఉన్నోడిదే బర్రే, అది కాదు. నేను చెప్పినటువంటి ఆరోపణలపైన, అది ఆరోపణే అనుకోండి మీరు, మీ దృష్టిలో అవి నిజాలు. ఆ నిజాన్ని అబద్ధమని నిరూపించే ప్రయత్నం చేయండి, అంతే తప్ప మీరు తప్పుడు ప్రకటనలు జారీ చేసి సమాజంలో సమాజం నన్ను నన్ను దూరం చేయలేరు, ఈ ప్రశ్నించే గొంతుక ఆపలేరు. మీడియా వారు దయచేసి నాకు సపోర్ట్గా ఉంటారు. ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నన్ను అభినందిస్తూ ఉన్నారు. మీ ఎంతమంది బాధితులు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారో తెలుసా? దీని తర్వాత ఇంకా కూడా నా ఉద్యమం కొనసాగుతుంది. దీనిపైన మరొక కేసు కూడా నా పైన అవుతుంది. అంతే తప్ప భయపడే పరిస్థితి లేదు, ప్రసక్తే లేదు. జై హింద్.